పాతబస్తీ అగ్ని ప్రమాదంలో పదేళ్ల చిన్నారి మృతి చెందగా ప్రమాదంలో గాయపడిన మరో ముగ్గురికి ఆసుపత్రిలో చికిత్స కొనసాగుతోంది. జియాగూడ పరిధిలోని వెంకటేశ్వర నగర్లో ఉన్న భవనం మూడో అంతస్తులో ఒక్కసారిగా మంటలు చెలరేగి పెద్ద ఎత్తున వ్యాపించాయి. మంటల్లో చిక్కుకున్న ఇరవై మందిని స్థానికులు తాళ్ల సాయంతో రక్షించారు. అయితే ప్రమాదంలో ఒకే కుటుంబానికి చెందిన శ్రీనివాస్, నాగమణి, హరి హరిణి, శివప్రియకి తీవ్ర గాయాలయ్యాయి. వీరిని ఉస్మానియా ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ చిన్నారి శివప్రియ చనిపోయింది. షార్ట్ సర్క్యూట్ కారణంగానే ప్రమాదం జరిగినట్లు పోలీసులు ప్రాథమికంగా నిర్ధారించారు. ఇదే అంశంపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
కుల్సంపుర పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి వెంకటేశ్వర నగర్ కాలనీలో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ ప్రమాదంలో ఒక ఫ్యామిలీ సేఫ్ అయింది. మా మీరు చెప్పండి, పది నెలల పాప మేము ఒకటి చూసాము, లాడర్ సహాయంతో ఆ పాపను కాపాడేటటువంటి ప్రయత్నం చేశారు. సో ఎట్లా ఉంది ఆ నైట్ పరిస్థితి అసలు?
నైట్ పరిస్థితి అసలు చెప్పాలంటే చాలా భయంగా ఉంది. బయట నుంచి పబ్లిక్ అరుస్తుర్రు, బాగా అరుస్తుర్రు, ఏంది ఇంట్లో సప్పుడు వస్తుందని డోర్ తీసిన నేను. డోర్ తీయంగానే మొత్తం స్మోక్ వచ్చేసింది. మొత్తం స్మోక్ రాగానే అసలు ఏం కనబడట్లేదు, ఏం అసలు అర్థం కాలే, ఏం ఏమవుతుందని కూడా అర్థం కాలే మాకు అసలు. మళ్ళీ అన్ని డోర్లు అన్ని క్లోజ్ చే ఓపెన్ చేసిన ఓపెన్ చేసా ఇంకా స్మోక్ అంతా వచ్చేస్తున్నది. ఇక మనిషికి మనిషి అవపడకుండా నిండిపోయింది రూమ్ మొత్తం. ఇక మళ్ళీ స్మోక్ వస్తుంది, మళ్ళీ విండోస్ అన్ని క్లోజ్ చేసినాం. క్లోజ్ చేసినాక మాకు అవతల బాల్కనీ ఉంది, అక్కడ కొంచెం ఫ్రీగా ఉంటుంది. పిల్లలందరూ అక్కడ బ్రీత్ కూడా రూమ్లో బ్రీత్ తీసుకోవడానికి కూడా ప్రాబ్లం ఉంది. బాల్కనీకి వచ్చినాక కొంచెం పిల్లలు బ్రీత్ తీసుకోవడం స్టార్ట్ చేసారు కొంచెం. ఇక పైన కింద పబ్లిక్ హెల్ప్ మీ అంటే వాళ్ళు ఒక తాడు ఇచ్చారు, ఆ తాడు కట్టినాం. మాకు సీకులు ఉన్నాయి, ఆ సీకులకు కట్టి ఫస్ట్ చిన్నపిల్లలు భయపడతారని ఫస్ట్ నేను తాడు సాయంతో నేను కిందికి దిగిన. కిందికి దిగినాక పిల్లలకు శారీస్ నడుముకు కట్టి కిందికి ఇట్లా జా పైన మా హస్బెండ్స్ జారి విడిచారు, మేము పట్టుకున్నాం.
తాళ్ళు అవి కట్టుకొని మా బాబుకి ఫస్ట్ మా పా ఆమె దిగినాక ఫస్ట్ సెకండ్ మా బాబు దిగిన, మా బాబు దిగినాక మా పాప, పాప దిగినాక నేను, తర్వాత ఈ బాబు పాప అందరం దిగినాం మెల్లమెల్లగా.
అంటే ఆ బిల్డింగ్లో మీ ఫ్యామిలీ దాదాపు ఉన్నారు, మొత్తం ఎంతమంది చిన్నపిల్లలు ఉన్నారు ఆ టైంలో?
Four numbers, my four numbers ఉన్నాం పిల్లలు.
అట్లా అంటే ఆ విషయం తలుచుకోగానే అసలు ఏమనిపిస్తుంది మీకు?
అసలు మై ఒకటే ఒక టెన్ సెకండ్స్లో ఏం మైండ్ పని చేయలేదు అసలు, పొగ మొత్తం నిండిపోయింది, ఊపిరి ఆడలే అసలుకి.
నువ్వు ఉన్నావు కదా నైట్, సో ఎట్లా నీకు మొత్తం ఏమేం ఏం జరిగింది అసలు నైట్?
చెప్పు మమ్మీ. భయమైంది, భయమైంది.
నైట్ భయమైతుంది.
మంటలు వచ్చాయా?
వచ్చాయి.
మమ్మీ వాళ్ళకి ఏం చెప్పావు, నీకు గుర్తుందా అసలు? ఏం చెప్పావు, ఏం అడిగినావు?
Help me.
ఎవరైతే స్థానికంగా ఉన్న గోదామ్స్ని ఏర్పాటు చేసుకుంటారో వాళ్ళ మీద ఖచ్చితంగా నిఘా పెట్టాలి, అంతేకాకుండా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలంటూ కూడా చెప్తూ ఉన్నారు. జర్నలిస్ట్ సురేష్తో కలిసి జ్యోతి, టీవీ నైన్, హైదరాబాద్.